Karimnagar Dadaji homeo and ayurvedic care centre లో పైల్స్, ఫిషర్స్, ఫిస్టులా, పిలోనాయిడ్ల సైనస్ కు క్షారసూత్ర చికిత్స ద్వారా శాశ్వత పరిష్కారం. 9392002829.
హాయ్, హలో, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇక సంచలనాత్మక ఫలితాలకి నిర్వచనం అల్ఫోర్స్ విద్యా సంస్థలు. ఈ రోజు అల్ఫోర్స్ విద్యా సంస్థల విద్యార్థులందరూ కూడా రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. సో ఈ రోజు మనం ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఒక కృతజ్ఞత సభ ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి గారు. సో చూద్దాం ఎన్ని మార్క్స్ వచ్చాయి, మన స్టూడెంట్స్ ఎలాంటి ఫలితాలు సాధించారనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. సంచలనాత్మక ఫలితాలకు నిర్వచనం అల్ఫోర్స్ విద్యా సంస్థలు అని చెప్పొచ్చు. ప్రస్తుతం ఈ రోజు 10th results విడుదల కావడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో కూడా అల్ఫోర్స్ విద్యార్థులందరూ కూడా అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. ప్రస్తుతం మనతో అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. సో సార్ కూడా ఈ రోజు వాళ్ళందరినీ అభినందించడానికి సభ ఏర్పాటు చేయడం జరిగింది. సార్ మాటల్లో విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ మీ స్టూడెంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా?
Yeah, very happy, very happy. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మరి తక్కువ సమయంలో ఈ గ్రేడింగ్ సిస్టమ్ నుంచి మార్కులు అన్నదానికి వీళ్ళు అలవాటు కావాల్సి వచ్చింది. ఎందుకంటే అకాడమిక్ ఇయర్ బిగినింగ్లో వీళ్ళందరూ కూడా 92 మార్క్స్ వస్తే సరిపోతుంది అన్న వేలో ఉన్నారు, 10 గ్రేడ్ పాయింట్స్. మరి సడన్గా మరి ఈ స్కూల్ ఎడ్యుకేషన్ మార్కుల సిస్టమ్కి వచ్చింది కాబట్టి వీళ్ళు 100 బై 100కి అలవాటు పడడానికి కొంచెం సమయం పట్టింది. అయినా పర్లేదు, మరి నేను ఆశించిన దానికంటే గొప్పగా ఇవాళ పిల్లలు మరి 500 అబోవ్, 550 అబోవ్ తీసుకుని రావడం, అత్యధిక మార్కులు కూడా 589 రావడం జరిగింది. 75.5% of the students ఇవాళ 500 అండ్ అబోవ్ అల్ఫోర్స్లో తీసుకురావడం రియల్లీ నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పట్టణం వాళ్ళే కాదు, అందరూ మారుమూల ప్రాంతాల్లో, రూరల్లో, ట్రైబ్స్లో ఉన్న ఏరియాల్లో కూడా మా స్కూల్స్ ఉన్నాయి. ఈవెన్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. అయినా పర్లేదు, ఇంత గొప్ప ఫలితం రావడం అంటే మరి ఈ సందర్భంగా మా స్టాఫ్ని నేను అభినందిస్తున్నాను, తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా పిల్లలందరూ బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు, వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి రాబోయే 11th 12th కూడా మీరు ఇలాంటి నిర్ణయం, మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచి కళాశాలను ఎన్నుకొని మరి ఐఐటి కావచ్చు, నీట్ కావచ్చు, లేకపోతే ఎన్ఐటీలో సీట్ సంపాదించడం లాంటివి మంచి ఎఫర్ట్స్ పెట్టి 2 సంవత్సరాలు అది కూడా సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై భారత్. ఈరోజు విడుదలైన SSC 2025 ఫలితాల్లో మరి అల్ఫోర్స్ మరోసారి సంచలనమైన మార్కులతోటి, గతంలో గ్రేడింగ్లు ఉన్నప్పుడు అద్భుతమైన మరి సంఖ్యలో గ్రేడింగ్లు 10 జీపీలు తీసుకురావడం జరిగింది. ఈసారి మళ్ళీ అనూహ్యంగా మన గవర్నమెంట్ మార్కుల సిస్టమ్ తీసుకొచ్చింది. నడి మధ్య వరకు కూడా పిల్లలకు తెలియదు, గ్రేడింగే ఉంటుంది అనుకున్నారు. అయినా పర్లేదు, ఆ చివరి మూమెంట్లో మరి పిల్లలందరూ కూడా ఒక్కొక్క మార్కు గురించి కష్టపడ్డారు. ఇవాళ 589 మార్క్స్ తోటి ఇవాళ అద్భుతమైన మార్కులు మరి మా చిన్నారులు తీసుకుని రావడం జరిగింది. అంతేకాకుండా ఓవరాల్గా 1140 స్టూడెంట్స్లో చూసుకున్నట్లయితే 861 మందికి 500 మరియు ఆ పైన మార్కులు రావడం జరిగింది. అంటే 75.5% of the students secured 500 and above. This shows the standard of the Alphores. ఇంకా వేరే ముక్కనే లేదు.
అదృష్టం ఉంటే ఒక పిల్లవాడికి తీసుకొస్తారు, లేకపోతే ఒక కాలేజీలో ఒక స్కూల్లోనే స్టాఫ్ బాగుంటే ఒక స్కూల్ రిజల్ట్ వస్తుంది. ఇవాళ ఇక్కడ మీరు చూస్తున్నారు మన కళ్ళ ముందట అల్ఫోర్స్కి ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి, అన్ని బ్రాంచ్ల పిల్లలు ఇక్కడ ఉన్నారు. అన్ని బ్రాంచ్ల్లో కూడా అద్భుతమైన మార్కులతోటి పిల్లలు ఒకరిని మించి ఒకరు ఇవాళ మార్కులు తీసుకొని రావడం జరిగింది. ఇది ఒక మార్కుల సునామీ కనబడుతుంది. ఇవాళ మీరు ఇక్కడ చూస్తూ ఉంటే కనబడుతుంది, ఇది ఒక మార్కుల సునామీ అల్ఫోర్స్ ప్రభంజనం మనకు కనబడుతున్నది. కాబట్టి ఇవాళ మొన్న రిలీజ్ అయిన ఐఐటి మెయిన్స్ కావచ్చు, తర్వాత ఇంటర్ ఫలితాల్లో కావచ్చు, ఇవాళ రిలీజ్ అయిన SSC state syllabus కావచ్చు, రేపు విడుదల కాబోయే CBSE 10th కావచ్చు, ఐఐటి అడ్వాన్స్ నీట్ ఏదైనా పర్లేదు, అల్ఫోర్స్ ఇలాంటి రిజల్ట్ని ముందు ముందు రోజుల్లో కూడా చూపిస్తుంది. ఈ సందర్భంగా మా చిన్నారులను నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే 10వ తరగతి పరీక్షలు అంటే మరి పిల్లలతో పాటుగా తల్లిదండ్రులు కూడా బాగా కష్టపడుతుంటారు, వారికి కూడా ఈ సందర్భంగా నేను అభినందన తెలియజేస్తున్నాను. మరి ఈ పిల్లలకి అనునిత్యం సండే హాలిడేస్ అని లేకుండా కష్టపడుతూ వర్క్ చేసిన మా యొక్క స్టాఫ్ని, అడ్మిన్ బృందాన్ని కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి పిల్లలందరూ కూడా ఇలాంటి సక్సెస్ జర్నీని ముందు ముందు రోజుల్లో కొనసాగించాలి. మరి మాయ మాటలకు చెప్పి వాళ్ళ మార్కుల సునామీ వచ్చింది కాబట్టి 500 ఏవో మేము అన్ని ఫ్రీ అని చెప్పే కళాశాలలు కూడా ఉంటాయి. వాటిని ఏమీ మరి లొంగకుండా ఫ్రీ షిప్లకి ఖచ్చితంగా ఎక్కడైతే నాణ్యమైన ఎడ్యుకేషన్ ఉంటుంది, ఎక్కడ మీరు అనుకుంటున్న ఐఐటి నీట్ కోచింగ్ ఉందో చూసుకొని మీ యొక్క జర్నీని రాబోయే 2 years కూడా ఒక మంచి కాలేజీ మీరు ఎన్నుకోవాలి. అల్ఫోర్స్ని ఎన్నుకుంటే మీకు నో డౌట్ ఎట్ ఆల్ ఎలా అయితే స్కూల్లో మరి సునామీ సృష్టించామో, మరి కాలేజీలో ఐఐటి నీట్లో కూడా ఇలాంటి సునామీ సృష్టిస్తున్నాం కాబట్టి మరి సక్సెస్ఫుల్ జర్నీ కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటూ, ఇవాళ మరి ఆఫీసర్స్ మనం బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ కూడా చూసుకున్నట్లయితే దయచేసి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే పనులు చేయకూడదు. సడన్గా గ్రేడింగ్ నుంచి మార్కులకు మార్చడము అనేది ఒక సరైన నిర్ణయం కాదు అని చెప్పేసి మరి ఒక సుదీర్ఘ అనుభవం ఉన్న నేను ఒక ఎమ్మెల్సీ క్యాండిడేట్, కాంటెస్టెంట్ క్యాండిడేట్గా కావచ్చు, లేకపోతే ఇంకా గతంలో నేను ప్రైవేట్ జూనియర్ కళాశాల సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా హోదాలో ఉన్నా కాబట్టి చెప్తున్నాను. దయచేసి ఆఫీసర్స్ నిర్ణయాలు తీసుకునే ముందు ప్రభుత్వంతో కానివ్వండి, లేదా మరి ప్రైవేట్ యాజమాన్యాలు కావచ్చు, లేదా ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న సీనియర్ టీచర్స్ కావచ్చు, డిఈఓల వాళ్ళ దగ్గర నిర్ణయం కూడా తీసుకొని ఉండాల్సింది. ఇవల్ల సడన్గా మిడిల్ ఆఫ్ the అకాడమీలో మార్కులు సిస్టమ్ తీసుకురావడం అనేది అది సరైన పద్ధతి కాదు. అలా అంతేకాకుండా ఇవల్ల మరి ఇంటర్నల్ మార్క్స్ తీసేస్తాం 10వ తరగతి అంటున్నారు, వేరేజ్ ఇంటర్మీడియట్లో కొత్తగా ఇంటర్నల్ మార్క్స్ పెడతాం అంటున్నారు. అసలు ఇంటర్నల్ మార్క్స్ పట్ల మీ అభిప్రాయం ఏంది అనేది ఒక ఆలోచనకు రావాలి. 10th internal marks తీసేస్తామంటున్నారు, ఇంటర్లో మాత్రం ఇంటర్నల్ మార్క్స్ పెడతామంటున్నారు. ఇవాళ అన్ని రాష్ట్రాల్లో చూసుకుంటే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ తీసివేసింది, మన దగ్గర ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్సే కాదు ఇంప్రూవ్మెంట్ ఎగ్జామ్స్ కూడా పెడుతున్నారు. కాబట్టి మరి తెలంగాణ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ని ఇంకా కూడా మనం ఇలాంటి సిస్టమ్ చిన్న చిన్న కన్ఫ్యూజన్లతో పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా రాబోయే రోజుల్లో 10th class పరీక్షలు ఎలా ఉండాలి, ఇవాళ మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా మట్టుకు పిల్లలు ఇవాళ 500 ఏవో మార్కులు వచ్చినారు. మరి ఇన్ని మార్కులు వచ్చాయి అంటే నో డౌట్ పిల్లలు కష్టపడి ఉన్నారు. అంతేకాకుండా మన ఎగ్జామినేషన్ సిస్టమ్ను కూడా ఇంకా టైటన్ చేయాల్సిందిగా నేను భావిస్తున్నాను. ఇవాళ స్టేట్లో టాప్ 5 జిల్లాలు ఏదైతే ఉందో వారిని కాకుండా లీస్ట్ వచ్చిన వాళ్ళని జనరల్లీ షోకాజ్ నోటీసులు మందలిస్తారు. నేనైతే అంటాను చివరి రిజల్ట్ ఉన్నాయి నిజాయితీ రిజల్ట్స్, వాళ్ళని దయచేసి పనిష్మెంట్ ఇవ్వద్దు, వాళ్ళని ఏం చేయొద్దు. బట్ టాప్ రిజల్ట్ వచ్చిన వాళ్ళనే మీరు క్వశ్చన్ మార్క్ వేయండి, ఎందుకు ఇంత పర్సంటేజ్ రిజల్ట్ వచ్చింది, రాష్ట్రంలో ఇంత రిజల్ట్ రావడానికి కారణం ఏంటి అని కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవాళ 10వ తరగతి మార్కులను బట్టి మరి పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఫ్యూచర్ కోర్సెస్ని ఎంపిక చేసుకుంటున్నారు. ఇక్కడే సరైన ఫిల్టర్ జరిగి ఉన్నట్లయితే మరి వాళ్ళ పిల్లలకు, తల్లిదండ్రులకు ఒక అంచనా వాళ్ళ స్టాండర్డ్ పైన ఉంటుందని కూడా భావిస్తూ అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్కైనా 10వ తరగతి ఎగ్జామినేషన్స్ ఏ విధంగా ఉండాలి అన్నది ఖచ్చితంగా మరి స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ రోజు విడుదలైన ఫలితాల్లో మరి చాలా జిల్లాలలో చాలా మంది స్కూల్ పిల్లలు అనూహ్యమైన ఫలితాలు సాధించారు. వారిని అందరినీ కూడా అభినందిస్తూ, ముఖ్యంగా సంచలనమైన ఫలితాలు సాధించిన అల్ఫోర్స్ చిన్నారులని నేను మరొకసారి అభినందన తెలియజేస్తున్నాను.
I congratulate all of my friends who got highest marks. This is all because of the Alphores management, which held continuous tests and improved our knowledge. I'm very happy for these marks, and I want to become a software engineer, and I think I can achieve my goal if I continue in Alphores. Thank you.
ఈ రోజు అల్ఫోర్స్ విద్యార్థులందరూ కూడా రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. సో అల్ఫోర్స్ విద్యా సంస్థల నుంచి ఒక సుల్తానాబాద్ కు చెందిన విద్యార్థి ఈ రోజు 589 మార్క్స్ తో ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది టోటల్ అల్ఫోర్స్ విద్యా సంస్థలు అన్నింటిలో. సో ప్రస్తుతం మనతో సాత్విక్ పేరెంట్స్ కూడా ఉన్నారు. సో వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నమస్తే madam. Deepa.
దీప గారు, మీ అబ్బాయి హైయెస్ట్ మార్క్స్ 589 సాధించి ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది టోటల్ అల్ఫోర్స్ విద్యా సంస్థ. ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm very happy, madam. First of all, I thanks to VNR sir and along with my parents and teachers also.
Okay Satvik, ఎలా ఫీల్ అవుతున్నావు? నీకు అందరికన్నా హైయెస్ట్ ర్యాంక్ రావడం జరిగింది సుల్తానాబాద్ నుంచి, ఎలా ఫీల్ అనిపిస్తుంది?
I feel very happy. I have achieved this because of the hard work of our teachers and us.
Sir నమస్తే, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నమస్తే. నేను టీచర్ని పనిచేస్తాను.
మీరు టీచర్. మీ అబ్బాయి ఇంత బెస్ట్ ర్యాంక్స్, ఇంత హైయెస్ట్ మార్క్స్ సాధించడం జరిగింది ఇప్పుడు అందరు స్టూడెంట్స్ లోకెల్లా, ఎలా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Okay madam.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ స్టడీ ఎలా ఉంటుంది అల్ఫోర్స్ విద్యా సంస్థ?
Study okay, అల్ఫోర్స్లో కూడా బాగా చూసుకుంటారు పిల్లల్ని, బాగా హార్డ్ వర్క్ చేయిస్తారు. Okay, very happy madam.